హాయ్ అండి, welcome back to our channel Such Kids Zone. So మీరు చూస్తున్నారు నంబర్స్, ఇది ప్లేవే మెథడ్లో అండి. నేను బయటకు వెళ్ళినప్పుడు ఇవి మా చిన్న బాబు కోసం అని తీసుకొచ్చాను. యాక్చువల్గా నంబర్స్ నేర్చుకుంటాడు అనేసి, అందులో పెద్ద బాబుకు కూడా యూజ్ అవుతున్నాయి. బాబు UKG standard with CBSE syllabus కాబట్టి సబ్ట్రాక్షన్ అడిషన్ స్టార్ట్ చేశారు. ఆల్రెడీ బాబుకి ఈ రెండిట్లో పర్ఫెక్ట్ అయిపోయాడు అనమాట. సో ఇవి ప్లేవే మెథడ్లో పిల్లలకి ఈజీగా, అంటే అడిషన్ అంటే లైన్స్ డ్రా చేసుకొని పైన ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, పైన 6 నంబరు కింద 2 నంబర్ ఉంది. మనం ఏం చేస్తామంటే పైన 6 లైన్స్ డ్రా చేసి కింద 2 లైన్స్ డ్రా చేసి యాడ్ చేసేసి కింద నంబర్ వేస్తాం. బట్ నాకు తెలిసిన ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీకు పాస్ చేస్తున్నాను. ఏంటంటే ఈ అడిషన్ ఈ లైన్స్ డ్రా చేసి నంబర్ వేసేది పెద్ద ప్రాసెస్ అండ్ టైం పడుతుంది కాబట్టి మా బాబు ఈజీ మెథడ్లో చెప్తాడు, ఒకసారి వినండి. చైనా
6 in a mind, 2 in a hand. 6 after 7, 8, 8.
So 8 కదండి, నంబర్ 8 పెడుతున్నాడు చూడండి. ఏం లేదు, పైన నంబర్ వాళ్ళని మైండ్లో పెట్టుకోమని చెప్పాలంటే ఇది కాన్సన్ట్రేషన్ లెవెల్స్ కూడా ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి. So 6 in a mind, 2 fingers in your hand. Okay, 2 fingers in your hand. 6 after number ఏమొస్తుంది? 7. 7 after 8. So ఈ 8 అనేది ఆన్సర్. సో బాబు అక్కడ పెట్టేస్తాడు. నాన్న సెకండ్ వన్ చెయ్యి.
5 in a mind, 5 in a hand. 5 after 6, 7, 8, 9, 10. 10 is the answer.
చూసారు కదా, 10 is the answer. So మనము పిల్లలకి ఇట్లా ప్లేవే మెథడ్లో నేర్పించడం ఏంటంటే వాళ్ళు కూడా తొందరగా నేర్చుకుంటారు, వాళ్ళకి ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మనం ఉన్నా లేకపోయినా వాళ్ళంతలో వాళ్ళే నంబర్స్ పెట్టేసుకొని చేస్తూ ఉంటారు. థర్డ్ నంబర్ చేయనా?
3 in a mind, 4 in a hand. 3 after 4, 5.
3 after
3 after 4, 5, 6, 7. 7 is the answer.
7, right. చూస్తున్నారు కదా, ఆఫ్టర్ అని చెప్తున్నాడు. ఆఫ్టర్ బిఫోర్ నంబర్స్ కంపల్సరీ పిల్లలకు వచ్చి ఉన్నట్లయితే ఈ ప్రాసెస్ ఈజీ అవుతుంది. ఇప్పుడు అడిషన్ అయిపోయింది కదండి, మీకు సబ్ట్రాక్షన్ చేసి చూపిస్తాను చూడండి. ఎస్ అండి, ఇప్పుడు నేను నంబర్స్ చేంజ్ చేసి కింద సింబల్ కూడా చేంజ్ చేశాను చూడండి. మైనస్ సింబల్ పెట్టాను, ప్లస్ సింబల్ తీసేసి. సో ఇప్పుడు ఈ దీంట్లో ఏంటంటే ఈ మైనస్ సబ్ట్రాక్షన్ చేసే దాంట్లో ఏంటంటే పిల్లలకి 20 to 0 backward counting numbers వస్తే చాలా ఈజీ ఈ సబ్ట్రాక్షన్ అనేది. పిల్లలు చాలా ఇబ్బంది పడుతుంటారు. 6 లైన్స్ పైన డ్రా చేసి అందులో 2 కట్ ఆఫ్ చేసి మళ్ళీ కౌంట్ చేయాలంటే పిల్లలు ఒక్కోసారి కన్ఫ్యూజ్ అవుతారు. ఈ సబ్ట్రాక్షన్లో మీకు మంచి ఏమంటారు ట్రిక్ అనేది చూపిస్తాను చూడండి. చిన్న చైనా first number.
Above number is 6, below number is 2. Open 2 fingers. Backward counting. 6 before 5, 4. 4 is the answer.
So చూస్తున్నారు కదా, ఏం లేదు, ఇక్కడ అబోవ్ నంబర్ అంటే 6 కదా, బిలో నంబర్ 2. అయితే మనం ఏం చేయాలంటే బిలో నంబర్ ఎంత ఉందో, ఎంత నంబర్ ఉందో అన్ని ఫింగర్స్ ఓపెన్ చేయమని చెప్పాలి. ఓపెన్ చేయమని చెప్పి పైన 6 నంబర్ ఉంది కదా, దానికి బిఫోర్ నంబర్ 6 బిఫోర్ ఏమొస్తుంది మనకు ఆటోమేటిక్గా 5, 5 before 4, 4 is the answer. ఇక్కడ సేమ్ సెకండ్ ప్రాబ్లం కూడా above number is 5, below number is 3. Below number ఎంత ఉందో అన్ని ఫింగర్స్ ఓపెన్ చేయమని చెప్పాలి పిల్లల్ని. సో 3 నంబర్ ఉంది కాబట్టి 3 ఓపెన్ చేస్తున్నాం. పైన అప్పర్ నంబర్ 5 ఏదైతే ఉందో దాని before number 4, 4 3 2 2. Last finger number ఏదైతే వస్తుందో అది 2. నన్ను కీప్ 2 your answer. Next ఇక్కడ 4 - 1 చూస్తున్నారు కదా, 4 - 1, 4 - 1 కదా, కింద నంబర్ 1 ఉంది కాబట్టి మనం 1 ఫింగర్ ఓపెన్ చేస్తాము. సో పైన నంబర్ 4 ఉంది కదా, 4కి బిఫోర్ ఏమొస్తుంది నంబరు 3. సో 3 1 కాబట్టి 3. నన్ను కీప్ the answer 3. So ఇదండి, ఈ విధంగా నేర్చుకుంటే పిల్లలు ప్లేవే మెథడ్లో చాలా ఈజీగా ఉంటుంది. లైన్స్ డ్రా చేసి కొట్టేయడము చాలా పెద్ద ప్రాసెస్, ఒక్కోసారి పిల్లలకి వాళ్ళు ఇచ్చిన టైం సరిపోదు. ఇది చాలా బాగుంది, మా బాబు ఈ మెథడే ఫాలో అయ్యి చాలా తొందరగా నేర్చేసుకున్నాడు. సో మీరు కూడా మీ పిల్లలకి నేర్పించండి. I hope you all understood this video. Thank you for watching. Please do share, subscribe and comment in the comment section. Thank you for watching.